5,000 కోట్ల రూపాయలతో కాపు కార్పోరేషన్ ఏర్పాటు చేయాలి. మున్నూరు కాపుల్లో చైతన్యం రావాలి. రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య పటేల్. రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న మున్నూరు కాపులకి ఆశించిన రీతిలో ప్రయోజనాలు ప్రభుత్వం నుండి అందడం లేదని, మున్నూరు కాపుల్లో చైతన్యం రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య పటేల్ అన్నారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దేవయ్య మాట్లాడారు. 5,000 కోట్లతో మున్నూరు కాపుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 40 లక్షలకు పైగా మున్నూరు కాపులు ఉన్నారని, రాష్ట్ర జనాభాలో 24% ఉన్న కాపులు ఐక్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బలమైన కులంగా ఉన్న కాపులకి ప్రభుత్వ పరంగా గుర్తింపు లేదని, కాపుల అభివృద్ధి కోసం ఎలాంటి నిధులు లేవని అన్నారు. మున్నూరు కాపు బాల బాలికల కోసం ప్రతి జిల్లా కేంద్రంలో హాస్టళ్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కాపుల్ని రాజకీయాల్లోకి ఎదగకుండా అణచివేస్తున్నారని, ఎమ్మెల్యేలుగా గెలిచిన ఇప్పటికీ ఒక్క మంత్రి పదవి కూడా ఏ ప్రభుత్వం ఇవ్వలేదని గుర్తు చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో కాపుల కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిందన్నారు.
దాదాపుగా నాకు తెలిసి 74 ఏళ్ళు, 50-55 ఏళ్ళ నుండి మరి మాకు పెద్ద మనిషి జిల్లాల బొమ్మెంకన్న గారు, మరి రాష్ట్రంలో మేమంతా కలిసి కాపు సంఘం కొరకు మేము ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అవన్నీ అప్పుడు జరిగినవి ఒక ఎత్తు. ఇప్పుడు కొండ దేవన్న గారు అధ్యక్షులు కాకముందు కూడా ఏ పదవి లేకున్నా వారు ఒక వేములవాడలో ఒక సత్రం, మున్నూరు కాపు సత్రం అంటే ఏ రెడ్లకు రావులకు వైశ్యాస్కు ధీటుగా కట్టించి మన మున్నూరు కాపు యొక్క పేరు, ఈ మున్నూరు కాపులు కూడా ఉన్నారు, వీళ్ళు తలుచుకుంటే ఇంత పెద్ద సత్రాలు కూడా కట్టగలుగుతారు అనేది తెలియజేస్తూ రాష్ట్రం అంతా మున్నూరు కాపుల యొక్క పేరును నిలబెట్టిన గొప్ప వ్యక్తి మనం దేవన్న గారు. అలాగే మరి దేవన్న వచ్చినప్పటి నుండే మరి మున్నూరు కాపు సంఘం చాలా బలోపేతం అవుతూ మరి అక్కడక్కడ చూస్తున్నాము. మొన్న మీ అందరికీ తెలుసు, మన ప్రాంతం, మన నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా వాళ్ళకు తెలుసు, మనమంతా కాపులమంతా అనుకొని ఒక వ్యక్తిని గెలిపించుకున్నాం. ఎక్కడైనా కాపులంతా ఒకటైతే మిగతా కులాలు మనకు అనుబంధ కులాలే. ఏ కులము కూడా ఒరిజినల్ కాపు వాళ్ళ మీద ఆధారపడే కులాలు మీకు అందరికీ తెలుసు. వెనకట ఊర్లల్లో కాపోళ్ళ మీదనే మంగలి వాళ్ళు కానీ మరి రజక సంఘం వాళ్ళు కానీ అంతా మనం పంట పండించి వాళ్ళకు పైసలు ఇవ్వపోతాం. అప్పుడు ధాన్యం ఇచ్చే అలవాటు అంటే అన్ని కాపు కులస్తునికి ప్రతి ఒక్క కులంతో సంబంధం ఉంటుంది. పల్లెటూర్లల్లో ఎంత పెద్ద దొరలు ఉన్నా ఆ దొరలు చెప్తే నడవదు, కానీ ఒక కాపు పెద్ద మనిషి నడితే ఆ ఊరు నడుస్తుందని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, మేము అనుభవిస్తున్నాం, అతనే మేము ప్రయత్నం కూడా చేస్తున్నాం. అయితే మరి మొన్న కూడా మళ్ళొక్క తప్పు జరిగింది. మరి మన మున్నూరు కాపు సంఘం అంతా ఎక్కువ టీఆర్ఎస్ నమ్మి టీఆర్ఎస్కే సపోర్ట్ చేసినాం. కానీ టీఆర్ఎస్లా ఎవరికిచ్చినా ఒక సామాన్యునికి టికెట్ ఇవ్వలే, డబ్బులు ఉన్నోళ్ళకే టికెట్ ఇచ్చిండ్రు, డబ్బులు ఉన్నోళ్ళనే తీసుకొచ్చిండ్రు. మరి అట్లా చెప్తే మనం రాష్ట్రం మొన్న సరే రవిచంద్రకి ఇచ్చినందుకు నాకేం ఇదని కాదు, అంతకంటే ఎక్కువ పని చేస్తూ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి మరి దేవన్నకు ఆ ఎమ్మెల్సీ ఇస్తే బాగుండే అని నేను నా వ్యక్తిగత అభిప్రాయం. భవిష్యత్తులో కూడా మన సంఘ తరపున ఏదైనా ఎమ్మెల్సీ ఏ పార్టీ నుండి తీసుకోవాలనుకున్నా, ఎమ్మెల్యేలు అంటే టికెట్లు గెలవడం, కానీ ఎమ్మెల్సీ ఆ పార్టీ తలుచుకుంటూ ఇవ్వచ్చు. మరి అటువంటిది ఎప్పుడైనా కానీ ఏ పార్టీ వాళ్ళకైనా కానీ మనం ఒకటే చెప్పాలి, మన రాష్ట్రం నుండి మన గొంతు ఒకటే గొంతు కావాలి. మనం అందరం అన్ని జిల్లాల నుండి ఒకటే పేరు ప్రపోజ్ చేయాలి. ఏ పార్టీకైనా, ఏ పార్టీ వాళ్ళు మనకు ఎమ్మెల్సీ ఇస్తారో ఆ పార్టీ వెనుకనే మనం ఉండాలని తెలియజేస్తూ అట్టి అవకాశాన్ని కొండ దేవన్న గారికి ఇవ్వాలని కోరుతూ, మరి దేవన్న కూడా దీన్ని ఇంకా రెట్టింపుతోటి ఉత్సాహంతో మరి సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలి. మరి మేము మీ వెనుక మేము ఉన్నాం జిల్లాల వారిగా, మీరు ఏది చెప్తే ఆ పని చేయడానికి మీకు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు అందరూ అయినరు. ఇప్పుడు కార్పొరేషన్ సాధించడంలోనే ఇప్పుడు వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టింది దానికే, వీరు తిరిగేది కూడా సంఘం తిరిగేది కూడా సంఘ పెద్దలు తిరిగేది కూడా దాని కొరకే. మనకు ఒక చిన్న ముచ్చట చెప్తా, మేము అనుకోకుండా ఇక్కడ ఒక పనికై మేము శ్రీధర్బాబు దగ్గరికి వెళ్ళినాం హైదరాబాద్ రామస్వామి మన అధ్యక్షుడు, మేము ఇంకా కొంతమంది బిరుదు రాజమల్లు గారు కూడా ఉండే. పోతే ఒకటే చెప్పిండు, మీ కోరిక నాకు తెలుసు, మీ కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనేది మీది, కానీ ఈ ప్రభుత్వం కంటే మొదలు కూడా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో మాట్లాడిన నేను, మీకు తప్పకుండా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసే బాధ్యత జిల్లా మంత్రిగా నాది అని వారు మనకు ఆల్రెడీ మేము పోయినప్పుడు కలవడానికి పోయినాం అంతే, అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరి దేవన్న గారు కానీ ఆది శ్రీనివాస్ వారు కానీ మరి మన పొన్నం ప్రభాకర్ గారిని కలిస్తే కూడా పొన్నం ప్రభాకర్ గారు కూడా మన కార్పొరేషన్ తప్పకుండా ఇస్తాం.
మా మున్నూరు కాపులం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ కులంలో అత్యధిక జనాభా కలిగిన ఈ మున్నూరు కాపు కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థులకు కానీ, పేదలకి ఉపాధి అవకాశాల్లో కానీ, పేదలకి మున్నూరు కాపు పేద బిడ్డలకి ఎన్నో ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాల గురించి కానీ, ప్రభుత్వం నుండి రావాల్సిన వారి అభివృద్ధి కొరకై వారి ముందుకు సాగడానికి జరగవలసిన సహాయ సహకారాల కోసం ఖచ్చితంగా ఒక మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు జిల్లాల పర్యటనలు చేసి ప్రతి జిల్లాలో, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి తర్వాత తర్వాత ఇంకా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఇంకా కార్యక్రమాలు తీసుకున్నందుకు మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కూడా గత ప్రభుత్వంలో పెద్దలు, ఇంతకుముందు మా రాజా పటేల్ సాబ్ చెప్పినట్టు శ్రీధర్ బాబు సార్ గారు అసెంబ్లీలోనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దానికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు వారే అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మున్నూరు కాపు కార్పొరేషన్ కోసం వారు మేనిఫెస్టోలో కూడా మున్నూరు కాపు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి పెట్టారు. దానికై కార్యాచరణ ప్రారంభించాలని చెప్పి మున్నూరు కాపు కార్పొరేషన్ అతి తొందరలోనే మాకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఇచ్చి మా మున్నూరు కాపు పేద బిడ్డలకి ఉపయోగపడే విధంగా, ఆదుకోవడానికి పనికొచ్చే విధంగా కార్పొరేషన్ ఉండాలని చెప్పి కమిటీ వేయాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ ఇట్టి కార్పొరేషన్ సాధన కోసం కృషి చేస్తున్న ప్రతి పెద్దలకి, అన్ని మా మున్నూరు కాపు సంఘంలో ఉన్న అన్ని సంఘాలు ఒకటై ఈరోజు ఈ ఉద్యమాన్ని చేస్తున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై మున్నూరు కాపు, మున్నూరు కాపు కార్పొరేషన్ ఖచ్చితంగా సాధించి తీరాలని కోరుకుంటూ మరొకసారి జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
లక్ష్యంగా ఇక్కడికి వీచేసినటువంటి అధ్యక్షులు కొండ దేవయ్య గారికి, అదేవిధంగా మరి కొండ దేవయ్య గారితో పాటుగా ఇక్కడికి వీచేసిన సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మున్నూరు కాపుల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం మున్నూరు కాపు సంక్షేమ మరియు అభివృద్ధి corporation, Munnuru Kapu welfare and development finance corporation ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ ఈ సమావేశమైనటువంటి మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి Munnuru Kapu finance and development కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతోని ఇక్కడ జిల్లాల వారీగా మరి ఒక యాత్ర నిర్వహిస్తున్నటువంటి సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, కార్పొరేషన్ సాధనే లక్ష్యంగా అందరు కూడా కలిసి పనిచేస్తా ఉన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ అనేది ఒక 5,000 కోట్లతోని ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లో భాగంగా మరి జిల్లాల వారీగా అందరికి కూడా అందులో అవకాశం కల్పించి అభివృద్ధి దిశగా అడుగు వేయాలని చెప్పి కోరుకుంటూనే, మరి కాంగ్రెస్ ప్రభుత్వము లా ఇప్పుడు ఒకే ఒక మున్నూరు కాపు ఎమ్మెల్యే ఉన్నారు ఆది సీనన్న గారు. ఆయనకు అతి త్వరలోనే మంత్రి పదవి కూడా ఇవ్వాలని, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ల మున్నూరు కాపు బిడ్డలకు అవకాశం ఇవ్వాలనేటువంటి లక్ష్యంతోని మరి ఇక్కడ పోరాటం చేస్తున్నటువంటి పోరు బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కార్పొరేషన్ సాధనే లక్ష్యంగా పనిచేస్తూ మరి వాళ్ళందరినీ ఏకం చేయడంలో కొండదేవయ్య గారు ముందున్నారు. కార్పొరేషన్ల మరి ఎటువంటి అవకాశం వచ్చినా కూడా దేవయ్య గారికి, అదేవిధంగా కార్పొరేషన్ కోసం పోరాటం చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ కార్పొరేషన్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాము. అతి త్వరలోనే ఈ కార్పొరేషన్ సాధన కోసం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారితో పాటుగా బీసీ సంక్షేమ శాఖ మంత్రిని కూడా మరొకసారి కలవబోతున్నామనే సమాచారాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకి నమస్కారాలు. నా పేరు ఎడ్ల రవికుమార్ పటేల్, నేను హైకోర్టు న్యాయవాది, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు జనాభాలో మన బీసీ జనాభాలో అధికంగా ఉన్నటువంటి మున్నూరు కాపులు చాలా ఆర్థికంగా, విద్యాపరంగా వివిధ రంగాల్లో వెనుకబడినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఒక మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలనే సాధనకై రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు ఏకమై ఈరోజు 33 జిల్లాల పర్యటన నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటగా నిన్న వేములవాడ రాజన్న గారిని దేవుని స్వామి గారిని దర్శించుకొని అక్కడ సిరిసిల్లలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని, మళ్ళీ కరీంనగర్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని జగిత్యాలలో ఈ రోజు ముగించుకొని పెద్దపల్లికి రావడం జరిగింది. ఈ రోజు 100%లో 90% వ్యవసాయం ఆధారపడే కులం ఏమైనా ఉందంటే అది మున్నూరు కాపులే. ఎంతో మంది ఎన్నో విధాలుగా బీదవాళ్ళు ఉన్నటువంటి కులంలో ఒక మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రభుత్వం ఇస్తే ఖచ్చితంగా మా జాతికి న్యాయం జరుగుతుందని అందరి ఆవేదన. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 2 నెలల పైన అవుతున్నటువంటి ప్రభుత్వాన్ని రాబోయే ఎంపీ ఎలక్షన్ల ముందే మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మా జాతికి న్యాయం చేసినటువంటి ప్రభుత్వం అవుతుందని ఈ పత్రికా పరంగా మీకు తెలియజేస్తున్నాను. అలానే 33 జిల్లాల్లో ఉన్న మున్నూరు కాపులను చైతన్యపరిచి ఐక్యత తీసుకొచ్చి రేపు రాజకీయంగా కానీ, రేపు ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని రంగాల్లో మున్నూరు కాపులు ముందుండని చెప్పేసి ఈ రాష్ట్ర సంఘాలు అందరం కలిసి కట్టుగా ఒక నిర్ణయంపై, ఒక తాటిపై ప్రెస్ మీట్ పెట్టుకుని ముందుకు వెళ్తున్నాము. భవిష్యత్తులో కూడా 40 లక్షల మందికి ఉన్నటువంటి జనాభా మున్నూరు కాపుల కోసం ఈ సంఘాలు పాటుపడుతున్నాయి. సహకారంతో ఉండి మనం మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకోవాలని లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి మున్నూరు కాపు సంఘ జిల్లా కార్యవర్గం అందరికీ మాకు స్వాగతం పలికి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్సుమాన్ తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై కార్పొరేషన్.
మీరు పడుతున్న కృషి వృధా పోదు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా వివిధ రంగాల్లో మంచి హోదాల్లో పనిచేసినటువంటి వ్యక్తులు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ మనము ఈ కార్పొరేషన్ సాధించుకోవాలంటేనే ఇదే మంచి తరుణం. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లో మనం చూసినాము, కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది.
ఈసారి మేము తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మన పెద్దపల్లిలో వాస్తవంగా మన గౌరవ అధ్యక్షులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, ఇంకా మిగతా సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుంది కనుక అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కార్పొరేషన్ కోసం అని చెప్పి, సాధన కోసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. దాదాపుగా ఎక్కువ శాతం మంది కూడా మన కాపులు ఈసారి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినారు. వీరి పెద్దలు కూడా ఇంతకుముందే చెప్పడం జరిగింది. మేము వెళ్ళి శ్రీధర్ బాబు గారికి కలవడం జరిగింది. మా పెద్దపల్లి జిల్లా పక్షాన వారిపైన ఒత్తిడి కూడా చేయడం జరిగింది. వారిపైన బాధ్యత ఉంది. ఖచ్చితంగా మున్నూరు కాపు సంఘం కార్పొరేషన్ సాధన దిశగా 2 దశాబ్దాలుగా మన దేవన్న గారైతే పనిచేస్తున్నారు. దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వారు చేస్తున్నటువంటి కృషి తప్పకుండా ఈసారి ఫలించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇదే పట్టుదలతోటి మిగతా జిల్లాలో ఉన్నటువంటి వివిధ పార్టీకి సంబంధించిన అందరి ఎమ్మెల్యేలను కూడా వెంట తీసుకొని ఈ కార్పొరేషన్ తప్పకుండా సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ వచ్చినటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా మా జిల్లా పక్షాన, మా మంథని డివిజన్ అధ్యక్షుని పక్షాన నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి నాయకులందరికీ కూడా నమస్సుమంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఓకేనా? మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకే లక్ష్యంగా ఈరోజు మేము ఈ పెద్దపల్లికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టే సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన పెద్దపల్లి వాస్తవ్యులు మరియు మున్నూరు కాపు బాంధవులందరికీ కూడా, కుల పెద్దలు మరియు ఇక్కడికి విచ్చేసిన కుల బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా దేవయ్య గారి ఆధ్వర్యంలో మున్నూరు కాపు కార్పొరేషన్ కోసము మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. ఆ సందర్భంగా చాలా కార్యక్రమాలు, నిరసనలు చేయడం జరిగింది. అందులో ఈ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టాము. నిన్న సిరిసిల్లాలో ప్రారంభించిన ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం కరీంనగర్లో జరిగింది. ఈరోజు పెద్దపల్లికి వచ్చాము. అలాగే జగిత్యాలలో కూడా జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకోవడం కోసమే మా పోరాటం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటామన్న నమ్మకంతో మా ఈ యాత్ర కొనసాగుతుంది.
Thank you.
Peddapalli జిల్లాలో జరగడం మీడియా సమావేశానికి చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఈ మీడియా సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు ఎల్రాజయ్య గారు, అలాగే రామస్వామి గారు, ఆగా కిరణ్ గారికి మరియు మిగతా పెద్దలతో పాటు ఈ రోజు మున్నూరు కాపు కార్పొరేషన్ సాధన లక్ష్యంగా 33 జిల్లాలో మున్నూరు కాపు మీడియా సమావేశాలు ఏర్పాటు చేయాలి. కుల బాంధవులు, జిల్లాలో ఉన్న కుల బాంధవులను చైతన్యపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మన హక్కులను సాధించుకోవడం కోసం ఈ 33 జిల్లాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారు, మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ నేను, అలాగే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి గారు, మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ చింతపండు మహేందర్ గారు, ఈ 4 సంఘాల ఆధ్వర్యంలో ఈ 33 జిల్లాల పర్యటన చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా, అదే కరీంనగర్ జిల్లాలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం జగిత్యాల జిల్లాలో, అలాగే ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో, మళ్ళీ దీని తర్వాత 2.5 గంట 3 గంటల ప్రాంతాల్లో మంచిర్యాల జిల్లా, అలాగే ఆసిఫాబాద్ జిల్లాలో, ఆ తర్వాత రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం 33 జిల్లాల్లో తిరుగుతూ కుల బాంధవులను చైతన్యపరుస్తూ మున్నూరు కాపు కార్పొరేషన్ సాధన లక్ష్యంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మీడియా ముఖంగా రాష్ట్ర ప్రభుత్వానికి మీరు తెలియజేసేది ఒకటి, గత 9 సంవత్సరాల గత ప్రభుత్వంలో మున్నూరు కాపు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాం, ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో నిరసన కార్యక్రమాలు చేశాం. ఇదే పెద్దపల్లి జిల్లాలో మున్నూరు కాపు యువత ఆధ్వర్యంలో మేము పాదయాత్ర చేశాం, బైక్ ర్యాలీ చేశాం, దీక్షలు చేశాం, ఇందిరాబాద్ దగ్గర దీక్షలు చేశాం, అలాగే మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడి కార్యక్రమాలు చేశాం. కానీ గత ప్రభుత్వం మున్నూరు కాపుల్ని కనకరించడం కాదు కదా, కన్నెత్తి కూడా చూడలేదు. కేవలం ఎన్నికల సమయంలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం తప్ప కేవలం ఓన్లీ ఓట్ల రూపంలో మున్నూరు కాపులు వాడుకునే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది కనుక, మరి అదే పని ఈ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న గత కాంగ్రెస్ పార్టీ అప్పుడు అసెంబ్లీలో ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు గారే అసెంబ్లీలో ఏవైతే మున్నూరు కాపు కార్పొరేషన్ కోరుకుంటున్నారు, ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారిని అసెంబ్లీలో ప్రశ్నించడం జరిగింది. మరి మున్నూరు కాపు మీద చిత్తశుద్ధి ఉండి మున్నూరు కాపు సమస్య తెలిసి, మున్నూరు కాపు బాధ తెలిసి, మున్నూరు కాపు డిమాండ్ తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ మేనిఫెస్టోలో మున్నూరు కాపు డిమాండ్ పెట్టిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అలాగే మొన్న నెల రోజుల క్రితం బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సెక్రటరియట్ లో అన్ని సంఘాలు కలిసి పిలిపించుకొని మాట్లాడి తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్ విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, అలాగే మంత్రుల దృష్టికి తీసుకెళ్తాను, మంత్రి మండలిలో పెడతా అన్నారు. మరి మంత్రి మండలిలో నేను ఈ సంబంధించిన కార్పొరేషన్ పెట్టినప్పుడు నాకు మిగతా మంత్రులు ఒక మద్దతు కావాలి కాబట్టి మీరు మిగతా మంత్రులను కలవండి అని చెప్పి అంటే 90% మంది మంత్రులను కలిసి వినతి పత్రాలు, అలాగే చాలా మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పెద్దపల్లి జిల్లా సంబంధించిన విజయరామారావు గారిని కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ నెల రోజుల నుంచి ఎలాంటి ప్రకటన లేదు. ఫిబ్రవరి 6వ తేదీన కద్దామన్న మంత్రి గారు మరి ఇప్పుడు కార్పొరేషన్ విషయంలో ఊసే ఎత్తడం లేదు. మరి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాకు మళ్ళీ మున్నూరు కాపుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మున్నూరు కాపుల్ని ఎన్నికల రూపంలో వాడుకుంటారా లేదా కార్పొరేషన్ విషయంలో తెలుస్తారా అనేది డిమాండ్ చేస్తూ ఈ రోజు 33 జిల్లాలో పర్యటించడం జరిగింది. కాబట్టి ఈ జిల్లా మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు గారు మరి మీరే అసెంబ్లీలో లేవనెత్తారు, మరి మీరే ఈ రోజు మంత్రి నియోజకవర్గంలో తిరిగి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీరే ఎన్నికలు తిరిగి మున్నూరు కాపు ఓట్లతో ఈ రోజు మీరు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. కానీ 2 నెలల సమయం గడుస్తున్నా కానీ మున్నూరు కాపు విషయంలో మీరు పల్లెత్తి మాట కూడా మాట్లాడలేదు. దయచేసి మీకు వినతి పత్రాలు మా కుల బాంధవులు ఇచ్చారు, కానీ దాని మీద రెస్పాన్స్ లేదు. తక్షణమే ఈ పార్లమెంట్ ఎన్నికలు సమీపించే లోపే, నోటిఫికేషన్ వచ్చే లోపే మీరు తక్షణమే మా మంత్రిమండలి ఏర్పాటు చేసి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ని 5,000 కోట్లతో ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గత ప్రభుత్వానికి మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ రకంగా మున్నూరు కాపు బుద్ధి చెప్పారు, మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ మొత్తంలో మున్నూరు కాపు బుద్ధి చెప్తారు. అయినా మీరు ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోతే హైదరాబాద్ సిటీ ఇందిరాబాద్ ధర్నా చౌక్ వద్ద మున్నూరు కాపు మహాధర్నాన్ని ఏర్పాటు చేస్తాం ఈ రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో అని చెప్పి ఈ మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఎన్నో విషయాలు ఎప్పుడు కూడా నేను వారు చెప్తుంటే నేను నేర్చుకోవడానికి కోసం ఒక విద్యార్థిగా నేను ప్రయత్నం చేస్తుంటాను. కొమ్మనన్న గారైనా ఎవరు అయినా వీళ్ళందరూ మా కిరణ్ అన్న కూడా బాగా కొన్ని విషయాలు చెప్తుంటారు ఎప్పుడు కూడా. మరి ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాము 1947 తర్వాత మేము ఎంతమంది మంత్రులు ఉన్నాము. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రులు ఎమ్మెల్యేలు ఎంతోమంది మా వాళ్ళు గెలిచారు. ఈరోజు పరిస్థితి చూస్తే 4 మేము పడిపోయినాం. ఈరోజు అయితే పోయిన బీఆర్ఎస్ పార్టీలో 10 మంది, 9 మంది ఎమ్మెల్యేలు, 2 రాజ్యసభ, మరి ఎంపీలు, ఎమ్మెల్సీలు, మరి కార్పొరేషన్ చైర్మన్లు 20 మంది దాదాపుగా ఉన్నా కూడా జడిపి చైర్మన్లు పుట్ట మధు గారు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు ఇంకా జగిత్యాల జిల్లా మన జడిపి చైర్మన్ కూడా ఉన్నారు, కామారెడ్డి జిల్లా కూడా ఉన్నారు. ఇంతమంది ఉండి అప్పుడు గత ప్రభుత్వంలో మున్నూరు కాపులు అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడ కార్పొరేషన్ ఇస్తే అక్కడ కాపులకు న్యాయం జరిగింది. ఇక్కడ కూడా అన్ని కులాలకు ఫెడరేషన్స్ ఉన్నాయి ఈ రోజు అయితే బీసీలలో. ఎందుకంటే ఈరోజు ఎస్టీలకు చూసినా, ఎస్సీలకు చూసినా, మైనార్టీలకు చూసినా సపరేట్ కార్పొరేషన్లలో వాళ్ళకి ఫండ్స్ వస్తుంది, సపరేట్గా వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, వాళ్ళ సీట్లు కూడా వాళ్ళే గెలుస్తున్నారు. ఈరోజు కూడా హైదరాబాద్ చూస్తే మైనార్టీకి ఎన్ని సీట్లు వాళ్ళే వాళ్ళకే ఉంటాయి, ఎస్టీలకు వాళ్ళే వాళ్ళకే ఉంటాయి, ఎస్సీలకు చూస్తే వాళ్ళే వాళ్ళకే ఉంటాయి. మరి బీసీలకు వచ్చే వరకు 54 కులాలు ఉన్న దానిలో మేము మొదటి స్థానంలో 60 లక్షల మంది 54 కులాల్లో కూడా మేము ఈరోజు మొదటి స్థానంలో మున్నూరు కాపులు ఉన్నా కూడా ఇక్కడ మమ్మల్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణలో ఈరోజు పార్టీలు ఈరోజు వెల్మలు, రెడ్డిలు, కమ్మలు వచ్చినా కూడా ఈరోజు కాపులకు న్యాయం చేయాలని కనీసం అన్నా కూడా వాళ్ళకి సామాజిక స్పృహ కూడా లేదు.
మరి మేము దాదాపుగా నేను కూడా ఒక ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి వద్దనుకోని ఈ రోజు మా కమ్యూనిటీ కోసం రాజకీయ త్యాగం చేసి మా రాజన్న చెప్పినట్టు ఒక నిత్యానంద సత్రం కట్టి కాపులను ఈరోజు తెలంగాణలో ముందు వరుసలో ఉంచి మరి ఏదైతే 10 జిల్లాలు ఉన్న దానిలో 33 జిల్లాల అధ్యక్షులు, 584 మండలాలు, 10,000 గ్రామ సంఘాలు ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ఈరోజు యూత్ కమిటీలు మన రైతు కమిటీలు కానీ మహిళా కమిటీలు కానీ ఏర్పాటు చేసి ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు అయితే అటువంటి తరుణంలో కూడా కనీసం మున్నూరు కాపులకు మరి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ 10 ఇస్తే కనీసం 4 టికెట్లు ఇచ్చింది. దానిలో కూడా మేము 2 గెలిచినాము. ఈరోజు దానిలో 2 గెలిస్తే మాకు ఒక కాపుకు ఒక మినిస్టర్ కూడా ఈరోజు ఆది శ్రీనివాస్ గారు గెలిచారు, వారికి కూడా ఇవ్వలే, ప్రభుత్వం ఇప్పించేసి చేతులు దులిపేసుకున్నారు. మరి ఈ రోజు లాస్ట్కి వస్తే కాపులందరూ కోపం మీద ఉన్నారని మన దుద్దుల శ్రీధర్బాబు గారు ఏదైతే పోయినా 10 సంవత్సరాల నుంచి నా వాట్సాప్లో కానీ అన్నిట్లలో వారు చూస్తున్నారు. కాబట్టి కొండ దేవయ్య గారు మీ పోరాటం ఎక్కడ దాకా వచ్చిందండి, ఏమండి మీకు మీ వాళ్ళందరూ సాధించుకుంటామని చెప్తున్నారు అని అంటే, మరి సార్ మాకు ఎవరు కూడా అసెంబ్లీలో కానీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ధైర్యం చేయలేకపోయినారు. ఈరోజు 20 మంది ఉండి కూడా అని అన్నప్పుడు వారు ధైర్యం చేసి అసెంబ్లీలో మున్నూరు కాపులు దీర్ఘకాలికంగా ఫైనాన్స్ కార్పొరేషన్ కోసం వారు అడుగుతున్నారు, ఫెడరేషన్స్ అడుగుతున్నారు, అన్ని కులాలకు బీసీలలో ఉన్నాయి, వారు కూడా ఇవ్వాలి. మరి ఏదైతే యువకులకు కూడా ఈ నిరుద్యోగంలో ఉన్న వాళ్ళకు కూడా మనకు ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి వాళ్ళకు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మన ఏది దళిత మంది ఇచ్చినారు, ఎంతో మంది దళిత యువకులు కూడా మరి జనరల్ స్టోర్లు, మెడికల్ స్టోర్లు, కార్లు కొనుక్కున్నారు, డ్రైవర్లు అయినారు. మా దగ్గర రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముగ్గురు కలిసి 30 లక్షలు 3 కోట్ల రూపాయలు లోన్ తీసుకొని రైస్ మిల్లు కట్టుకొని ఈ రోజు కూడా వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు. మరి మా మున్నూరు కాపు యువకులకు ఈ రోజు ఏముంది అసలైతే? ఎంతో మంది బిడ్డలకు కూడా ఈ రోజు మాకు హాస్టల్ బిల్డింగ్ లేవు. అక్కడ హైదరాబాద్ వస్తే మాకు మేము కట్టుకున్న హాస్టల్, ఈ రోజు కర్నూలు వస్తే మా బొమ్మ వెంకన్న గారు కట్టినది ఒక్కటే ఉంది. ఇక్కడ ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు 33 జిల్లాలు అయినాయి. జిల్లా కేంద్రాల్లో కూడా ప్రతి గవర్నమెంట్ భూమి 2 ఎకరాలు ఒక 5 కోట్ల రూపాయలు ఇవ్వమని కూడా నేను ఆ రోజు ఎన్ని మీటింగ్లలో 1000-1500 మీటింగ్లలో కూడా నేను చెప్పినాను. మాకు తప్పకుండా మీరు ఫెడరేషన్ రూపంలో ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లో కాపులకు ఇచ్చినారు, ఇక్కడ మున్నూరు కాపులకు ఎక్కువ మంది ఉన్నాం ఇవ్వమని అని ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా వాళ్ళు ఇవ్వలేకపోయినారు. మరి ఒక్క అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్నూరు కాపు మన మేనిఫెస్టో, మన ఏదైతే వారి మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామని వారు పెట్టినారు. కాబట్టి మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చి 80 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా మరి నెల రోజుల కింద మా యువకుడు సంజీవ్ చెప్పినట్టు, మరి రవి చెప్పినట్టు, మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఊసు కూడా ఎత్తడం లేదు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు తర్వాత మేము ఓట్లు వేయాలి, మా వాళ్ళు అందరూ వచ్చి పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఓట్లు వేయించుకుంటారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే 33 జిల్లాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు అందరూ ఈ రోజు నా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మీరు ఏం సస్తావో బతుకుతావో తెలియదు, మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇప్పుడు తప్పకుండా వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టిస్తున్నారు కాబట్టి నువ్వు అడిగి తీసుకోవాలా, ఏం చేస్తావో చేయమని వాళ్ళే ఈరోజు ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు కూడా ప్రెస్ మీట్ కార్యక్రమం అరేంజ్ చేసుకొని నన్ను పిలవడం జరుగుతుంది. రాష్ట్రం నుంచి రాష్ట్ర కార్యవర్గం మేము వచ్చి ఒకటే మేము కావాల్సిందల్లా మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి ఇవ్వాలి. ప్రతి జిల్లా కేంద్రంలో మేము హాస్టల్ బిల్డింగ్స్ బాలబాలికలు కట్టుకోవడానికి ఒక 2 ఎకరాల భూమి, మీరు 5 కోట్ల రూపాయలు మీ దగ్గర బడ్జెట్ లేదు, మేము అప్పుడు బీఆర్ఎస్ పార్టీ 5 కోట్లు అడిగినాము, కనీసం 3 కోట్ల రూపాయలన్నా మాకు ఇవ్వండి, మేము హాస్టల్స్ బిల్డింగ్ కట్టించుకుంటాం. మా కోకాపేటలో ఈరోజు ఆత్మగౌరవ భవనాలు బీసీలలో బీసీ కులాలకు అన్నిటికీ ఇచ్చినారు. కానీ మాకు ఒక లోయ ఇచ్చినారు. ఆ లోయలో మొత్తం మా గుట్ట తీసుకొచ్చి తవ్విపోసినారు. ఇప్పుడు దాన్ని తీయాలంటే మాకు 20 కోట్లు అయితే మేము అక్కడ పిల్లలకు అక్కడ మన ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకు ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ ఒక బిల్డింగ్ కట్టించుకుందాం అనుకున్నాము. హాస్టల్స్ బిల్డింగ్ కట్టించుకుందాం, ఒక టవర్ 14 ఫ్లోర్ల డిజైన్ చేసి 6 టవర్లు డిజైన్ చేస్తాను, 150 కోట్లు పెట్టి కట్టుకుందామంటే మేము ఆ కళ్ళు మూసి తెరిచే లోపల మట్టి మొత్తం ఎత్తి మా బిల్డింగ్ మా జాగాలో పోస్తున్నారు. ఈ రోజు మేము కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. మీరు ఇచ్చిన 5 కోట్ల రూపాయలు కూడా మేము తీసుకోలే. ఈ రోజు మరి అప్పుడు బీసీ శాఖ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ అన్న గారు వారు ఏమన్నారు, తప్పకుండా దేవన్న గారు మనం ఒక 10 కోట్ల రూపాయలు ఇస్తాము, ఆ మట్టి ఆ గుట్ట ఎత్తిపోసి మనం కట్టుకుందాము, మేము డబ్బులు కూడా వసూలు చేద్దామని వారు చెప్పినారు. మరి మాకు మా గౌరవ అధ్యక్షులు వదిరి రవిచంద్ర గారు కూడా వారు కూడా మేము తప్పకుండా టవర్స్ కడదాం, మున్నూరు కాపుల ముందుకు తీసుకెళ్దామన్నారు. ఈ రోజు గవర్నమెంట్ వెళ్ళిపోయింది, వారి చేతిలో కూడా ఏం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ రోజు మా కుల బాంధవులందరూ దాదాపుగా ఈ రోజు పార్టీలో అందరూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా మీరు ఒకటే మీకు గుర్తు చేసేది, 64 మంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మీరు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామంటే మా 8 మంది ఎమ్మెల్యేలు కూడా మేము ఓడగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, దౌర్భాగ్యం. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయలే, కార్పొరేషన్ మీరు ఇప్పేయలేదు కాబట్టి ఈ రోజు మా వాళ్ళు కూడా ఓడిపోయినారు. ఈ రోజు 14 మంది ఓడిపోయినారు బీజేపీలో కూడా. మరి బండి సంజయ్ ఓడిపోయినారు, అక్కడ అరవింద్ ఓడిపోయినారు, 6 ఎమ్మెల్యేలు బీజేపీలో ఓడిపోయినారు, బీఆర్ఎస్ లో 8 మంది 14 మంది ఓడిపోయినారు, 6 మంది ఇండిపెండెంట్ గా వేసిన వాళ్ళు ఓడిపోయినారు. కానీ మేము ఈ రోజు ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి, 26 మంది ఎమ్మెల్యేలో 4 గెలిపించుకున్నాము. అది కూడా కాంగ్రెస్ పార్టీ మీరు మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తారు, పేద పిల్లలందరికీ హెల్ప్ జరుగుతుందని మా నమ్మకం కొద్దీ మీకు సపోర్ట్ చేస్తాం. కాబట్టి మాకు కార్పొరేషన్ తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రకటించాలనే ఉద్దేశం కొద్దీ మా 33 జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర సంఘాల మరి అందరూ కూడా, మా ఎడ్ల రవి పటేల్, బండి సంజయ్ కూడా నాతో పాటుగా ఈరోజు మన ఏది బాటలో యాత్రలో బయలుదేరి మనం అందరం కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ పెద్దపల్లి జిల్లాలో కూడా విజయరామారావు గారు కూడా నాకు మన టీడీపీలో ఉన్నప్పుడు కూడా నాకు తెలుసు. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా టికెట్ వస్తున్నప్పుడు కూడా నాకు అడిగినారు, అన్నా మీరు తప్పకుండా గెలిపిస్తే, మీరు గెలిస్తే మాత్రం మాకు ఇవ్వాలని విజయరామారావు గారిని మేము అడిగినాము. మరి దుద్దిల్ల శ్రీధర్బాబు గారు అయితే నాకు 25 సంవత్సరాలు తెలుసు. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీ శాఖ మంత్రి వర్యులు 25 ఏళ్ళ నుంచి నాకు తెలుసు. నేను కూడా వారితో పాటుగా నేను రాజకీయంలో ఉండి ఈరోజు కుల సంఘంలో పనిచేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మా మున్నూరు కాపులకు మీ గవర్నమెంట్లో మన మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మరి మేము అడిగిన చిన్న డిమాండ్స్ ఇవ్వాలి. మాకు మీరైతే ఎమ్మెల్యేలు ఎక్కువ ఇవ్వలేదు, మినిస్టర్ లేవు. రేపు రాజ్యసభలో కానీ ఎమ్మెల్సీలో కానీ రేపు కార్పొరేషన్లలో కూడా జిల్లాల వారీగా రేపు నామినేటెడ్ పదవులలో కూడా ఎల్ రాజన్ లాంటి వారు, కొమరన్ లాంటి వారు కూడా ఈ జిల్లాలో కూడా మీరు నామినేటెడ్ దానిలో కూడా తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం ఉందని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమును ఈ పెద్దపల్లి జిల్లా నుంచి నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ బాగా ఐకమత్యంగా మనం ముందుకు వెళ్ళినట్టయితే రాబోయే కాలంలో మన కమ్యూనిటీని బాగా చేసుకుంటామని తెలియజేసి ఈ కార్యక్రమంలో వచ్చేసిన నా కుల బాంధవ్యులు అందరికీ, నాతో పాటు వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు మరి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.